ఈ భూమిపై వచ్చిన ప్రతి వస్తువుకి ఓ రోజు నాశనం జరుగుతుంది. కానీ ఒక్కటి మాత్రం ఎప్పటికీ అంతం కానిది, అదే రుద్రాక్ష. రుద్రాక్షలు పరమశివుడి కన్నీటితో పుట్టాయని మన పురాణాల్లో చెబుతారు. అందుకే రుద్రాక్షను శివుని రూపంగా పూజిస్తాం. అసలు రుద్రాక్ష ధరిస్తే ఏమవుతుందో తెలుసా? రుద్రాక్ష ధరించడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి? ముందుగా మనం రుద్రాక్ష ధరిస్తే ఏమవుతుందో చూద్దాం. రుద్రాక్ష ధరించిన వారికి శాంతి, సుఖం, ధైర్యం కలుగుతుంది. అనుకున్న పనులు తేలిగ్గా పూర్తవుతాయి. బాధలు, అడ్డంకులు దూరమవుతాయి. ఇది శివుడు ఇచ్చిన పవిత్రమైన వరం. మద్యం తాగే వాళ్ళు, పొగ తాగే వాళ్ళు లేదా మాంసాహారం ఎక్కువ తీసుకునే వాళ్ళు ఈ మాలను ధరించకూడదు. ఎందుకంటే అది అపవిత్రంగా మారుతుంది. వ్యసనాల నుంచి బయటపడాలనుకునే వాళ్ళకి రుద్రాక్ష ఎంతో సహాయం చేస్తుంది. ఈ రుద్రాక్షను చెవుల్లో కానీ, మెడల్లో కానీ, చేతిలో కానీ ఈ మాలను ధరించవచ్చు. ఎవరి మెడలో అయితే రుద్రాక్ష మాల ఉంటుందో వారు ఈశ్వరుని అనుగ్రహం పొంది ఉంటారు అని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ రుద్రాక్షను ఎలా ధరించాలి? ఈ రుద్రాక్షను ఉదయం సమయంలోనే వేసుకుంటే ఎంతో మంచిది. ఎందుకంటే ఉదయం శాంతంగా ఉండడం వల్ల శక్తిని సులభంగా గ్రహించవచ్చు. ఈ రుద్రాక్ష ధరించే ముందు గంగాజలంతో శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత ఓ గుడ్డతో తుడి చేయాలి. 108 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి ధరించాలి. రుద్రాక్ష మాల కోసం తెలుపు, పసుపు లేదా ఎరుపు రంగుల దారం వాడాలి. వెండి, రాగి, బంగారు తీగలు కూడా వాడవచ్చు. ప్రతిరోజు ధరిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రం చెప్పడం చాలా మంచిది. ఈ రుద్రాక్ష వేసుకున్నాక శ్రద్ధగా పాటించవలసిన నియమాలు. ఈ రుద్రాక్ష మాల శవ సంస్కారాలకు తీసుకెళ్లకూడదు. శ్మశానానికి వెళ్తే ఇంట్లో మాలని తీసేయాలి. స్నానం సమయంలో మాల ధరించకూడదు. ఎందుకంటే సబ్బు లేదా షాంపూ రుద్రాక్షకి తగిలితే శక్తి తగ్గిపోతుంది. అలాగే మనం శృంగార సమయంలో కూడా ధరించకూడదు. రాత్రి నిద్రించే ముందు మాలను తీసేసి దుప్పటి కింద ఉంచితే చాలా మంచి నిద్ర వస్తుంది. మళ్ళీ మనం స్నానం చేసిన తర్వాత మాలను పూజా మందిరంలో పెట్టి ఓం నమః శివాయ అనే మంత్రంతో శుద్ధి చేసి ధరిస్తే చాలా మంచిది. డ్యామేజ్ అయిన రుద్రాక్షలు ధరించకూడదు. 27 కంటే తక్కువ పూసలతో ఉన్న మాల ధరించకూడదు. అది శని దోషానికి దారితీస్తుంది. ఈ విధంగా శివుడి అనుగ్రహంగా వచ్చిన ఈ రుద్రాక్ష మాలను శుద్ధిగా భక్తి శక్తులతో ధరిస్తే మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో శాంతి, సంతోషం మరియు శివుని అనుగ్రహం చేకూరుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మన TRK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసుకోండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.